నమస్తే, this is Murthy from Bengaluru, Kanteerava Sangolli Rayanna Bengaluru. అదేనండి కేఎస్ఆర్ బెంగళూరు అంటారు కదా. అప్పుడంటే చిన్న పని మీద బెంగళూరు వచ్చామండి. ఒక రకంగా చెప్పాలంటే తీర్థయాత్రలు అనుకోవచ్చు, లేకపోతే జనరల్ టూర్ అనుకోవచ్చు, ఇంకో వేరే వేరే అనుకోవచ్చు. మరి ఎప్పుడు ఒకే చోట ఉంటే ఎలాగండి? భగవంతుడు ఇచ్చిన ఈ యొక్క చిన్ని అవకాశాన్ని, అంటే అదేనండి, ఈ 100 సంవత్సరాల జీవితాన్ని ఏదో రకంగా సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో వీలైనంత వరకు ఆ స్వామివారు కలిగించిన, అమ్మవారు కలిగించిన అదృష్టాన్ని, ఈ జన్మని చరితార్థం చేసుకోవడానికి నా వృత్తి ధర్మాలు నిర్వహిస్తూనే ఇలా పుణ్య కార్యక్రమాలు అంటే గుళ్ళు గోపురాలు తిరగడానికి కూడా వెచ్చిస్తున్నాను. ఈ నేపథ్యంలో కర్ణాటకలో ఉన్న దేవాలయాలు చూడడానికి, అంటే మురుడేశ్వర కొన్ని కొన్ని ఉన్నాయి కదా, అటువంటి చూడడానికి నేను బెంగళూరు వచ్చాను అనమాట. ఇప్పుడు బెంగళూరు ప్రధాన రైల్వే స్టేషన్ అంటే చాలా ఉన్నాయనుకోండి ఇక్కడ బెంగళూరులో, అందులో ఇదోటి కేఎస్ఆర్ రైల్వే స్టేషను. ఆ రైల్వే స్టేషన్ ఇప్పుడే దిగాను. సాధారణంగా ఈ లాంగ్వేజ్ చూసారా, మన తెలుగుకి దగ్గర దగ్గరగా ఉంటూ ఉంటుంది అంటే మన కర్ణాటక కన్నడం అనేది. కాస్త అయితే ప్రస్తుతానికి అయితే నేను ఇదే ఫస్ట్ టైం రావడం బెంగళూరు. చూద్దాం ఈ నగరం అంటే ఇక్కడ వినయ్ అని మా అన్నయ్య గారు అబ్బాయి ఉన్నాడు, అలాగే మా అమ్మాయి కూడా ఇక్కడ జాబ్ చేస్తుంది అనుకోండి. ఇప్పుడు వారింటికి ఇదిగోండి మా వాడు కారు వేసుకొచ్చాడు. ఈ కారులో వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి తదుపరి కార్యక్రమాలు ముందుకు నడిపిస్తాం. ఓకేనా? సరే సరే, డ్రైవింగ్లో మాట్లాడుకుందాం మిగిలిన విషయాలన్నీ. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.
కంపెనీస్ అనేవి మొత్తం బెంగళూరులో అన్ని చోట్ల ఉంటాయి.
ఇదిగోండి రైల్వే స్టేషన్ నుంచి ఇప్పుడు బయటకు వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా ఇప్పుడు మేము వెళ్ళేది ఎలక్ట్రానిక్ సిటీ అని ఆ ఏరియాకి వెళ్తున్నాం. మార్గ మధ్యలో ఎక్కడికైనా అంటే అది ఇప్పుడు పల్లెటూర్లన్నీ పట్టణాలన్నీ, పట్టణాలన్నీ స్మార్ట్ సిటీల కింద మారాయి. ఆ రకంగా ఇప్పుడు బెంగళూరు ఉన్న దాంట్లో దక్షిణ భారతదేశంలో అతి తొందరగా అభివృద్ధి చెందిన సిటీ అంటూ ఉంది అంటే కనుక అది బెంగళూరు అండి. తర్వాత ఏదైనా సరే చెన్నై అయినా ఇటు హైదరాబాద్ అయినా ఏదేమైనప్పటికీ, అంటే ఇప్పుడు నేను ఢిల్లీను కలకత్తా వాటిల్లో కాదు, నేను దక్షిణ భారతదేశం గురించి మాట్లాడుతున్నాను. అంటే అతి తొందరగా డెవలప్మెంట్ అంటే అటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ ఉంది కాబట్టి డెవలప్ అయింది. అటువంటి అభివృద్ధి కార్యక్రమాల కోసం ఇప్పుడు హైదరాబాద్ కూడా పోటీ పడుతుంది. ఎలాగా ఆంధ్ర విడిపోయింది కాబట్టి ఇప్పుడు మన హైదరాబాద్లో అంటే ఆంధ్రాలో ఇప్పుడు వైజాగ్, విజయవాడ, తిరుపతి, గుంటూరు ఏదేమైనప్పటికీ మన బెంగళూరుని అందుకోలేం కానీ అందుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చూస్తున్నారు కదా, ట్రాఫిక్ అనేది ఎక్కడైనా కామనే. వెళ్దాం ముందుకి.
ఏమండి, ఇప్పుడు బెంగళూరు సిటీకి నాకు వెంటనే స్మరణకు వచ్చింది ఏంటంటే ఈ ఫ్లైఓవర్స్ అండి. అంటే ఇంత ట్రాఫిక్ జామ్ని ఉన్నంతలో కంట్రోల్ చేసే ఫ్లైఓవర్స్ కాస్త వెసులుబాటు కల్పిస్తున్నాయి. ఎంత ఫ్లైఓవర్ ఉన్నప్పటికీ మరి చూసారా, ముందు ట్రాఫిక్ జామ్ అవడానికి సిద్ధంగా ఉంది. ఇంకొకటి లాంగ్వేజ్ కూడా మన తెలుగుకి దీనికి అవినాభావ సంబంధం ఉందండి. అంటే జస్ట్ రెండు చూడండి, భీమ్నామ వాసం ఏదో ఉంది అక్కడ. తెలుగులో, అది మన తెలుగులో కూడా చదవచ్చు అటువంటివి. సర్లేండి, ఇంకొంచెం ముందుకెళ్దాం. మనం అనుకున్నాం కదండి, పల్లెటూర్లన్నీ పట్టణాల కింద మారాయి అని అన్నాను కదా.
చెయ్యి చెయ్యి అని చెప్పేసి అంటారు కదా.
పల్లెటూరు అనగానే మొక్కలు చెట్లు ఇవన్నీ ఉంటాయండి. మరి పట్టణవాసం అనగానే మరి పొల్యూషను, అంటే జనవాసం పెరిగిందంటే ఆటోమేటిక్గా అన్ని రకాలుగా పొల్యూషన్ ఉంటూ ఉంటుంది.
మీకు వెనకాల చల్లగానే ఉందా?
ఆ పొల్యూషన్ తగ్గట్టుగా ఈ మొక్కలు నాటాలండి.
వద్దురా బాబు, ఇప్పుడు దాకా చలిలో వచ్చాం. నువ్వు ఏసీ వేయకుండా ఉంటే బెటర్ మాకు.
మొక్కలు నాటకపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది.
అది నీ ఇష్టమే, కొంచెం తగ్గిస్తాను.
కానీ ఇప్పుడు ఈ రకంగా బెంగళూరు సిటీలో మాత్రం మొక్కలు అయితే బాగానే ఉన్నాయి, చెట్లు.
అంటే కాలేజీ టైం దాటిపోయింది కదా, అందుకని తెలంగాణ సైడ్ ఫస్ట్ ఇక్కడ ఈ ఎదవలో పెట్టారు కర్ణాటక వాళ్ళు.
మనం కరెక్ట్గా బెంగళూరు సిటీ సెంటర్లో ఉన్నట్లు లెక్కండి. ఫ్రీడమ్ పార్క్ అని ఏదో ఉంది రైట్ సైడ్. ట్రాఫిక్ కూడా అలాగే ఉంది.
కర్ణాటక మళ్ళీ తమిళనాడు వాళ్ళు పెట్టారు. తమిళనాడు తర్వాత
ఎస్, ఏమో
ఇదిగోండి, ఎన్ని ఫ్లైఓవర్లు కడితే ఏంటి, ఎన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కడితే ఏంటి, ఏం చేస్తే ఏంటండి. చూసారా ట్రాఫిక్ ఎంత జామ్ అవుతుందో. అంటే ఒక్కొక్కటి దగ్గర దగ్గరికి ఒక 250 మీటర్లు, 100 మీటర్స్ కాదు, అంతంత వెడల్పేట రోడ్లు ఉన్నప్పటికీ ట్రాఫిక్ జామ్ అవుతే అంటే ఈ జన సందోహానికి సరిపోవడం లేదండి. దాని అంతర్యం ఏంటంటే అందుకని ఇప్పుడు ఫ్లైఓవర్స్ అది పక్కన పెట్టండి, మెట్రో ట్రైన్స్ అనేవి ఇప్పుడు అండర్ గ్రౌండ్లో కూడా ఉన్నాయట బెంగళూరులో. అండర్ గ్రౌండ్ నుంచి కూడా ఇప్పుడు మనం రోడ్డు మీద ఎలా వెళ్తున్నాం అలాగే దీని కింద ఇంకో ట్రైన్ వెళ్తుంది అనమాట. అంటే ట్రైన్ రూట్ కూడా అండర్ గ్రౌండ్లో నడుస్తుంది, అంత డెవలప్ అయింది. అట్ the same time చూసారు కదా చెట్లు కూడా, ఈ చెట్లు కూడా కదా మానులు అంటారన్నమాట. మాను అంటే ఏంటి?
ట్రెజరీ అని ఉంటుంది.
మొక్క, చెట్టు, మాను అంటే మహావృక్షాల కింద ఎదిగాయి. అంటే ఎంత సీనియారిటీ ఉందో చూడండి. మళ్ళీ ట్రాఫిక్ జామ్ అయింది ఇక్కడ మాటల్లోనే.
పెట్టారు
ఇదిగోండి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఇది ఒక ఆఫీస్ అండి. అంటే ముంబైలో ఒకటి ఉంటుంది, ఇక్కడ బెంగళూరులో కూడా ఉంది, చెన్నైలో కూడా ఉంటుందిలేండి. అంటే ఆర్బీఐ మొత్తం ప్రధాన కార్యాలయాలు ఇవన్నీ. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బాగుందండి.
చాలా పెద్దది.
ఇక మెయిన్ ప్రధాన ఆఫీసులు అన్ని కార్యాలయాలు ఇక్కడే ఉన్నాయండి.
ఇంకా
ఆర్బీఐ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, కంటోన్మెంట్ కానీ, అంటే హెచ్పిసి వాళ్ళు కానీ చాలా కనబడుతున్నాయి ఇక్కడిక్కడే.
ఇక్కడ కూడా అదే సింబల్
ఇదిగోండి వైఎంసీఏ బెంగళూరు.
దగ్గర.
ఇదిగోండి స్టేట్ పోలీస్ హెడ్ క్వార్టర్స్, బాగుంది కదా. ఈ కన్నడంలో చూడండి, నాకు వెరైటీగా నాకు మీకు అర్థమవుతుందో లేదో, రాజ్య పోలీసు ప్రధాన కాంబరి అంటే నన్ను తెలుగులో చదివాను అనుకోండి, అది కన్నడ. అది
కానీ ఇప్పుడు నేను స్ట్రైట్ వెళ్తున్నాను. లెఫ్ట్ సైడ్ కబ్బన్ పార్క్ అని అంటారు. ఓకే, అది మీరు చెప్పచ్చు అనమాట. అందులో దాని గురించి స్టోరీ చెట్లు చూసుకోండి, బాగుంటుంది.
అంటే చూసారు ఎంత నగరంలో, అంటే ఇంత మహానగరంలో మహావృక్షాలు మీరు గమనించారా? అంటే ఇదండి నిజంగా ఉండవలసింది. అంటే కాలుష్య కోరల్లో నగరం నలిగిపోతుంది, ప్రజలు మగ్గిపోతున్నారు అంటాం కాకుండా అప్పుడు ఏ మహానుభావుడు వేసాడు, సుమారుగా 100 సంవత్సరాల పైన ఉంటుంది ఈ చెట్ల యొక్క వయసు చూస్తుంటే. ఇలాగ అప్పుడులోనే ఇంత వెడల్పాటి చెట్లు రోడ్లను ప్లాన్ చేశారు, చెట్లు వేశారనమాట. ఇలా ఉంటే మన పొల్యూషన్ ఏమి ఉండదండి, వర్షాలు కూడా. అందుకని మీ బెంగళూరు వాతావరణం ఇప్పుడు గమనించలేదు, ఎప్పుడు చాలా చల్లగా ఉంటుంది, ఇలా మేఘావృతం ఉంటుందన్నమాట. అంటే ఏమిటి ఆక్సిజన్ ఎక్కువ రిలీజ్ చేస్తే కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకుంటాయి, ఆ ఉద్దేశంతో చేశారు. అంటే ఈ నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ ఏరియా అయితే. రోడ్డు అయితే మెయిన్ రోడ్డు పక్కన చెట్లు వేయడం అనేది చాలా బాగుంది. ఇది మహాత్మా గాంధీ రోడ్డు అట.
పార్క్ CUBBON.
నేను కబ్బన్ పార్క్ అంటారు దీన్ని. అంటే మెయిన్ ఎక్కువగా చాలా సీనియర్ సిటిజన్స్ లాగా మహా మహా వృక్షాలు కనపడుతున్నాయి ఇందులో. ఓ రకంగా ఆక్సిజన్ ప్లాంట్ అనుకోవచ్చు దీన్ని. ఓ రకంగా అంటే నాకు తెలిసిన ఆలోచన అనమాట ఇది.
కబ్బన్ పార్క్ అంటే ఇలానే చెట్లు ఒకటి ఉంటాయా?
అదిగోండి, అది దాన్ని యూబీ సిటీ అంటారు. స్ట్రైట్గా బిల్డింగ్ కనిపిస్తుంది కదా, పైన ఒక ట్రయాంగిల్ ఉంది.
Okay,
The richest place in Bengaluru అనమాట.
అదండి రిచెస్ట్ ప్లేస్ ఇన్ బెంగళూరు అంట.
Shopping complex
ఇదేదో ఆఫీస్ చూడు, రోడ్డు మీద కనబడేటట్టు చేస్తున్నారు. కానీ ప్రతి
Cubbon Park cricket stadium,
ఇది ఒక చిన్న క్రికెట్ స్టేడియం అండి. అంటే ఇప్పుడు యాక్చువల్గా బెంగళూరులో ఒక పెద్ద స్టేడియం ఉంటుంది, ఏంటండి అది?
Chinnaswamy,
Chinnaswamy stadium అని ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఆడతాయి కదా, అలాగనమాట. ఇప్పుడు మన హైదరాబాద్లో చూడండి, బేగంపేట విమానాశ్రయం కాకుండా ఇప్పుడు పెద్ద విమానాశ్రయం వచ్చింది కదా ఊరు చివర అది.
Indira Gandhi, Indira Gandhi.
అలాగా ఇప్పుడు క్రికెట్ స్టేడియంలో కూడా మా వైజాగ్లో కూడా ఇందిరాగాంధీ స్టేడియం ఉంది. ఇప్పుడు అలాగే మన మధురవాడలో ఒక స్టేడియం ఉంది, అది వేరే.
నెక్స్ట్ 1500స్లోను ప్లేగ్ వ్యాధి వస్తుంది, సిటీ మొత్తం వ్యాపిస్తుంది అని చెప్పి అప్పటి రాజు సిటీ సెంటర్లో మొక్కలు చెట్లు అన్నీ నాటించాడు. అదే ఇప్పుడు కబ్బన్ పార్క్ అయ్యింది అనేది నేను ఎక్కడో చదివాను.
అదే అండి కబ్బన్ పార్క్ అంటే ప్రతిదానికి కుతుబ్ మినార్కి ఒక స్టోరీ ఉంటుంది, అలాగే చార్మినార్కి స్టోరీ ఉంటుంది. అలాగే కబ్బన్ పార్క్ అంటే అప్పట్లో ప్లేగ్ వ్యాధి బాగా మహమ్మారి వచ్చి చాలామంది లక్షల మంది చచ్చిపోయారు. అది అందరూ మనం హిస్టరీలో చదువుకుంది. అది దానికి నిర్మూలనకి గుర్తుగా అంటే ఈ మహావృక్షాలతోటి ఒక పార్క్ ఏర్పాటు చేశారు. చూడండి, ఒక పక్క నుంచి ఫ్లైఓవర్స్ కట్టారు, మెట్రో ఉంది, కింద రోడ్ వే ఉంది, ఫుట్పాత్లు ఉన్నాయి. ఎంతున్నా traffic jam. That is Bengaluru. అంటే కార్లు నడుపుతున్న వాళ్ళకి ఎవరికైనా అవగాహన ఉంటుందండి. లెక్సస్ అంటే కార్లు మన బెంజు అంబాసిడర్ ఎలాగో లెక్సస్ అనమాట. ఎంత భారీగా ఉంది చూసారు బిల్డింగ్, దగ్గర దగ్గర ఒక 30 ఫ్లోర్ల పైన ఉంటుంది.
మాన్యువల్ అయితే
ఇదిగోండి సిటీ సెంటర్లోనే చూడండి, మర్రి చెట్టు చూడండి, ఓడలు ఓడలు ఊనే అనమాట, అంతలా ఉంది. వెరీ గుడ్ అండి, గుడ్ కల్చర్.
అంత రోడ్లు పెంచినా చెట్లు కొట్టకుండా అలా ఉంచుకున్నారు అది.
బెంగళూరు నగరాన్ని చూపిస్తూ ఏందిరాబాయ్ ఈడు చెట్ల గురించి మాట్లాడుతాను అనుకోతుంది. మనకు లేనిది ఏదైనా కనపడితే అది అభ్రమే కదండి. అందుకని చెప్పిస్తాను. సిటీ అవుట్కట్స్లో చూడడం వేరే, సిటీ సెంటర్లో అంటే డెవలప్మెంట్ ఉంటూనే పర్యావరణాన్ని పరిరక్షిస్తున్నారు, అది గొప్పతనం వెళ్ళి. ఇక్కడ చూస్తున్నారు కదా, బోస్ కంపెనీ అండి. అంటే మెకానికల్ పార్ట్స్లో దిగ్గజం బోస్, అందరికి తెలిసిందే.
ఏరియా పేరు
కోరమంగళం ఏరియా అండి. ఇది దేనికి ప్రసిద్ధి అంటే ఏం చెప్పాలా అంటే మొత్తం ఆల్రౌండర్ అనమాట.
ఏమి ప్రసిద్ధి అంటే
అన్ని రకాల స్టార్టప్ కంపెనీలన్నీ ఇక్కడే ఉన్నాయి.
స్టార్టప్స్, స్టార్టప్స్ పబ్స్. ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నాడు?
ఓలా, యాక్సెంచర్, స్ట్రెచ్, మొత్తం సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ ఇక్కడే కనబడుతున్నాయండి. బాగుంది కదా ఆర్ఎంజెడ్ స్ట్రెచ్.
ట్రైన్
ఏమండి ఇక్కడ చూస్తున్నారు కదా హెల్మెట్లు, అంటే డ్రైవరే కాదండి, వెనకాల సీట్ కూర్చున్న వాడు కూడా కంపల్సరీగా హెల్మెట్ పెట్టుకోవాలి.
ఇగో ఇక్కడ ఇక్కడ
లేదంటే కనుక ఫైన్లు మాత్రం చాలా ఘోరంగా ఉంటాయంట. అట్ the same time ఈ రోడ్డు క్రాస్ చేస్తున్నప్పుడు కూడా సిగ్నల్ పడినప్పుడు అటు ఇటు నడిచి ఉంటారు, కానీ కంపల్సరీగా ఆ ఫ్లైఓవర్ పైన పెట్టారు చూడండి బ్రిడ్జి, అంటే వాకబుల్ బ్రిడ్జ్ అనమాట. దాని ద్వారా మాత్రమే రోడ్డు దాటాలి, అంతేగాని ఇష్టానుసారంగా రోడ్డు దాటితే హరహర మహాదేవ.
అందరూ మన ఆంధ్రాలో ఉన్నట్టు దరిద్రం బాగోలేదు.
బాగుందండి సిస్టమ్, బాగుంది.
డైలీ డోసా టాబ్లెట్.
వేసే బొమ్మలు ఇంకా ఉంటుంది. పొద్దుటే ఎట్టుకొని సాయంత్రం కూడా ఎత్తేస్తారటమ్మా.
ఆహా,
ఈ నవరాత్రుల్లోనే వీళ్ళకి సండేలు సాటర్డేలు ఎప్పుడు వస్తాయో వీళ్ళకి ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు పెట్టుకుంటారట.
ఇదిగోండి గణపతి నవరాత్రులు ఇక్కడ కూడా చేస్తున్నారండి, బాగుంది.
ఎస్,
పెట్టుకు.
అదే ఇక్కడ పట్టుకుంటాం
ఇదిగోండి రోడ్డు దాటడానికి బాగున్నాయండి ఇవి. హెచ్ఎస్ఆర్ లేఅవుట్, ఆగ్రా, బెలంధూర్, మొత్తం అన్ని ఇక్కడ ఉండి. జేపీ నగర్, హోసూరు,
అది సిల్క్ బోర్డ్ ఫ్లైఓవర్.
బాగుందండి. ఫ్లైఓవర్, ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ మీదుగా వెళ్ళాలట మేము.
ఒక 25 మినిట్స్ తర్వాత మళ్ళీ చూస్తారు అనమాట.
అదిగోండి మెట్రో ట్రైన్ ఏదో కొత్తగా ఆల్రెడీ ఒకటి ఉంది, మళ్ళీ దానిపైన ఇంకో ఫ్లోర్, ఇంకో అంటే ఎల్లో లైన్ మెట్రో అంట కన్స్ట్రక్షన్ అవుతుంది.
ఆహా, అయిపోయింది. ఎల్లో లైన్ వెళ్తుందా?
అంటే మెట్రో
ఎల్లో లైన్ ఇది ఇంకొక లైన్, ఇది బ్లూ లైన్ అనుకుంటా.
మెట్రో మీద మెట్రో. అది ఈ భోగం మా వైజాగ్ ఎప్పుడు వస్తుందో చూద్దాం.
700 ఉంటుంది.
ఇదిగోండి కన్యాకుమారి సేలము ఎలక్ట్రానిక్ సిటీ. అంటే కన్యాకుమారి అంటే సుమారు ఇక్కడ నుంచి ఒక 700 కిలోమీటర్స్ అంట. సేలం అంటే మనకి దేనికి ప్రసిద్ధి అండి? సేలం వెండి అనుకుంటా బహుశా. ఇక్కడ నుంచి చెన్నైకి సుమారు ఒక 50 కిలోమీటర్లు వెళ్తే చెన్నై, తమిళనాడుకి వెళ్ళిపోతాం. చెన్నై కాదు, తమిళనాడు బార్డర్కి వెళ్తాం అనమాట.
టాప్ 2లో
ఇదిగోండి ఇప్పుడు వెళ్తున్నాం కదండి. ఇప్పుడు అంటే మా పక్కన రైట్ సైడ్ వెళ్తుంది కదా, ఇండియాలో లాంగెస్ట్ ఫ్లైఓవర్ అంట. సుమారు మరి ఎన్ని కిలోమీటర్లు ఉందో, 5 కిలోమీటర్లు ఉందో మరి 4 కిలోమీటర్లు ఉందో తెలీదు.
10+
మొత్తం అంటే 10 కిలోమీటర్ల పైన ఉందట. మనం అంత వెళ్ళడం లేదండి.
బంగారం అమ్మాయి
ఇదిగోండి ఇదో సాఫ్ట్వేర్ కంపెనీ గ్లోబల్ రిపోర్ట్స్ అట.
అమ్మాయి మొట్టమొదటి సీరియల్ గౌరీలో వచ్చిందంట.
మ్యాన్యూ. ఇదిగోండి ఇదో మెట్రో స్టేషన్ గుడ్లు గేట్ అట. ఫ్లైఓవర్ పక్కనే మెట్రో బాగుందండి.
రెండు పక్కన రేసింగ్ వెళ్తున్నట్టు ఉంటాయి అన్న.
చూస్తారా, ఒక్కొక్కటి ఎన్ఎస్ ఫ్లోర్ నుండి సుమారుగా ఒక 40 ఫ్లోర్లు పైన ఉంటాయి. అటువంటి ఆకాశరమ్యాలు చాలా ఉన్నాయి. ఇదో మెట్రో స్టేషన్, కింద రోడ్డు పైన మెట్రో రైల్వే స్టేషన్ అండి. అది బాగుంది కదా.
పేర్లు ద్రాక్షారం.
ఇదిగోండి సింగసంద్ర అట, ఇది మెట్రో స్టేషనే. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నాం కదా, సబ్వే అని ఒకటి ఉంది కదా. ఈ లోపల అంటే ఈ లోపల అండర్ గ్రౌండ్ నుంచి ఆ రోడ్డు దాటడానికి అనమాట. యాక్చువల్గా ఫ్లైఓవర్ పైనుంచి బ్రిడ్జ్ కాకుండా సబ్వే ద్వారా రోడ్డు క్రాస్ చేయొచ్చు. అటువంటి చాలా ఉండడం వల్ల పాదచారుల నుండి ముఖ్యంగా నడిచి వెళ్ళే వాళ్ళకి అదొక వరప్రసాదం. కానీ దాన్ని వాడాలి, వాడలేదనుకోండి రోడ్డు దాటేసి నాకు ఓపిక ఉంది కదా అని చెప్పి ఇటువంటి బారిగేట్లు దాటుకుంటూ వెళ్ళిపోతే యాక్సిడెంట్లు అవుతాయి. అలా సబ్వేలు వాడుకుంటూ వెళ్తుంటే నడిచేవాడికి ఇబ్బంది ఉండదు, వెహికల్ మీద వెళ్ళేవాడికి కూడా ట్రాఫిక్ జామ్ అవ్వదు. ఇదిగోండి హోసా రోడ్, ఇది ఒక మెట్రో. ఇంచుమించు అన్నీ ఒకేలాగా ఉన్నాయనుకోండి. అదే అండి, చూసారు కదా, బెంగళూరు రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ఎలక్ట్రానిక్ సిటీ వరకు వీలైనంత వరకు, అంటే నేను ఈ కారులో నా దారిలో ఏవైతే కనపడ్డాయో అవన్నీ తీసుకుంటూ చెప్పాను.
డాడీ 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 వీడియో తీస్తున్నారా?
ఇక మా అమ్మాయి వచ్చింది, మా అమ్మాయిని చూడడానికి వచ్చారు అనమాట బెంగళూరు.
టాప్ నెగ్గుతుంది.
ఆ రకంగా ప్రస్తుతానికి అయితే వన్ వే చూపించాను అంతే. పూర్తి వివరాలతో మరొక వీడియోలు కలుద్దాం. మీకు సెలవు మరి. Bye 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 bye, thank you.
Bye bye bye.
మొదటి.